రూపాయలు బాకీలు ఉన్నారు. ఏ కార్పొరేషన్లో కూడా ఒక పైసా లేదు.
ముందు రెండు మూడు ఇచ్చి ఇలాంటి దగ్గరే చూసుకోండి, చూసుకుంటూ మైకులు అరేంజ్ చేసుకోండి.
సార్ అయితే ఆగండి అన్నారు. నేను మనోహర్ గారు ఇద్దరు చాలా ఇబ్బందిగా ఉందండి మాకని చెప్పి వెయ్యి కోట్లు నాబార్డు నుంచి తెచ్చి వెయ్యి కోట్లు పేమెంట్ చేశాం. ఇంకా ఆరు వందల ఎనభై కోట్లు పెండింగ్ ఉంది. సివిల్ సప్లై కార్పొరేషన్ కూడా అప్పు వాడాలంటే వాళ్ళకు కూడా అవకాశం లేదు. మనం మార్క్ఫెడ్ నుంచి వాడి వాళ్ళకి డబ్బు ఇచ్చాం. మ్యాక్సిమం వన్ వీక్లో ఆరు వందల ఎనభై కోట్లు కూడా మీ అకౌంట్లో వేస్తాం. ఇది చెప్పాలి మీరు.
అది చెప్తామండి.
అన్నీ పొందుతున్నారు, మీరు చెప్పడం లేదు.
చెప్తాం సార్, చెప్తాం.
లాస్ట్ టైం వచ్చినప్పుడే ఇస్తారండి అని చెప్పా, మీరు అందరికి చెప్పండి కొంచెం.
పదహారు వందల యాభై కోట్లు బాకీ పెట్టి వెళ్ళిపోయారు.
చెప్పాను చెప్పామండి. అందరికీ చెప్తున్నామండి. కనీసం మినిస్టర్ గారు వచ్చినప్పుడు ఒక మాట అనలేదని మమ్మల్ని అంటున్నారు సార్.
ఎవరు?
ఉన్న జనం మినిస్టర్ గారు అందుకు చెప్తారు, అందరూ ఎదురుకుండా చెప్తే మీరు అందరికీ చెప్పారు.
ఏం లేదండి
ఇప్పుడు అందరికి అర్థమవుతుంది కదండి.
వెంకటరత్నం గారు, ఇంతకంటే బాగా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు, అంత బాగా అంత బాగా ఎవరికి అర్థం కాదు. ఆయనకి అంత అర్థమైంది, అంత డైరెక్ట్ ఇచ్చారు, చాలా ఇబ్బంది లేదు.
ఆయన క్యాచ్ చేయటం కూడా ఇమీడియట్ గా క్యాచ్ చేసి చెప్పేస్తారు.
అదే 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 ఓకే. ఆంధ్రప్రదేశ్ ప్రజలు గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాలని విసిగి వేసారి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ పార్టీల మీద, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి మీద ఒక అచంచలమైనటువంటి విశ్వాసం పెట్టుకొని దేశ చరిత్రలో ఎన్నికల వ్యవస్థలో ఎప్పుడు ఎవరికి రానటువంటి మెజారిటీతో అధికారాన్ని ఇచ్చిన విషయాన్ని ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నాను. అధికారం వచ్చింది, బాధ్యతలు స్వీకరించాం. దాదాపుగా నలభై ఎనిమిది రోజులైంది. అధికారం వచ్చిందని ఆనందం ఒకవైపు, ప్రభుత్వం నడపడానికి గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసంతో మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా గాడీలు పెట్టాలో బాధ ఒకవైపు ఉంది. నలభై ఎనిమిది రోజులు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన స్థాయిలో రివ్యూలు చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆయన స్థాయిలో ఆయన రివ్యూలు చేస్తున్నారు.
మంత్రులుగా మేము మాకిచ్చినటువంటి శాఖల మీద సుదీర్ఘంగా రివ్యూలు చేస్తున్నాం. నేను ఇది ఆరోసారి ఎమ్మెల్యేను, రెండోసారి మంత్రిని. ఎన్నో ప్రభుత్వాలను చూశాను, ఎన్నో ముఖ్యమంత్రులను చూశాను. కానీ ఫస్ట్ టైం గత ప్రభుత్వం లాంటి ప్రభుత్వాన్ని కానీ, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కానీ ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడము. మొత్తం రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని చిన్నాభిన్నం చేశాడు. పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ పూర్తిగా అతఃపాతానికి నొక్కేశాడు. ఏ శాఖ చూసినా శాఖలో సిల్లి గవ్వలేదు. ఏ శాఖ చూసినా ఆ శాఖలో వేల కోట్ల రూపాయలు అప్పులు తప్ప చెయ్యడానికి ఏమీ లేదు. అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం ఇదేదో మనలో మనమే మదన పడిపోకుండా, మనలో మనమే చర్చించుకోకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులన్నీ కూడా రాష్ట్ర ప్రజానీకానికి, ఐదు కోట్ల మంది ప్రజలకి తెలియాలనే ఉద్దేశంతో ప్రతి శాఖకు సంబంధించి ఒక వైట్ పేపర్ని గత నలభై ఎనిమిది రోజుల్లో ఏడు వైట్ పేపర్ని రిలీజ్ చేశాం. గత ప్రభుత్వం ఆ వ్యవస్థల్ని ఏ రకంగా నాశనం చేశారు, ఆర్థికంగా ఆ శాఖలో ఎటువంటి ఇబ్బందులు క్రియేట్ చేశారు, ఈ రాష్ట్రంలో సహజ సంపదని ఏ విధంగా దోచుకున్నారు, ఈ రాష్ట్రంలో ఇబ్బడి ముబ్బడిగా అందింది అందినట్టుగా, దక్కింది దక్కినట్టుగా ఆస్తులన్నీ తాకట్టు పెట్టి దాదాపుగా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఏ విధంగా చేశారో స్పష్టంగా ప్రజానీకానికి తెలియాలని, తెలియచేయాలని వైట్ పేపర్లు ఇచ్చిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అయితే బాధ్యత కలిగిన ప్రభుత్వంగా గత ముఖ్యమంత్రి, గత ప్రభుత్వాలు నాశనం చేశాయి, మా చేతిలో చిల్లి గవ్వలేదని చేతులు కట్టుకొని మేమెక్కడ కూడా పని చేయకుండా లేము. డే వన్ నుంచి కూడా మన మీద అచంచలమైనటువంటి గౌరవాన్ని, విశ్వాసాన్ని ఉంచారని ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఐదు సంతకాలు పెట్టాం.
ఐదు సంతకాల్లో నాలుగింటిని అమలు చేశాం. ఎన్నికల ముందు చెప్పాం, మీరు మాకు ఓటు వేయండి, పింఛన్ మూడు వేలు నుంచి నాలుగు వేలు చేస్తాం, ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని చెప్పి గత నెలలో ఏడు వేలు రూపాయలు ఇంటింటికి వెళ్ళి పింఛన్లు ఇచ్చి మొదటి సంతకాన్ని అమలు చేశాం. రెండవది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం నిద్ర లేనటువంటి రాత్రులు గడిపారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ కింద వారి భూమి వారి దగ్గర ఉంటుందా, వారి భూమి గత ప్రభుత్వం తీసుకొని ఇంకొకరికి అమ్మేస్తుందా, ఏమవుతుందని ఆందోళనతో రైతులందరూ బాధపడినటువంటి ల్యాండ్ యాక్ట్ చట్టాన్ని మొదటి క్యాబినెట్లోనే రద్దుకు నిర్ణయం చేశాం. మొదటి శాసనసభ సమావేశాల్లోనే బిల్లును పాస్ చేసి, మండలిలో కూడా బిల్లును పాస్ చేసి ఆ చట్టాన్ని రద్దు చేసి రైతాంగానికి మేలు చేశాం. మూడవది, అన్నము రామచంద్ర అంటున్నటువంటి పేదలు, మూడు పూటలు తిండి లేక అవస్థలు పడుతున్నటువంటి పేదవాళ్ళకి ఆ రోజు అన్నా క్యాంటీన్లు పెట్టాం. దుర్మార్గమైనటువంటి వ్యక్తి తిండి పెట్టడానికి కూడా ఇష్టం లేక ఆ క్యాంటీన్లన్నీ కూడా రద్దు చేశారు. మేము వచ్చిన తర్వాత మళ్ళీ పునఃప్రారంభిస్తాం అన్నా క్యాంటీన్లు అని చెప్పి ప్రకటించాము. ఐదు సంతకాల్లో దాని మీద కూడా ఒక సంతకం పెట్టాం. రేపు ఆగస్టు పదిహేనుకి వంద అన్నా క్యాంటీన్లకి తక్కువ లేకుండా ప్రారంభించడానికి నిర్ణయం చేశాం. ఈ విధంగా డబ్బు లేదని, గత ప్రభుత్వం వ్యవస్థలను నాశనం చేసిందని ఎక్కడ కూడా ఆగలేదు. ఇప్పుడే చెప్పాను, ఎంత దుర్మార్గుడంటే ఇన్ని లక్షల కోట్లు అప్పులు చేసి రైతు కష్టపడి పండించినటువంటి పంటకి సకాలంలో డబ్బులు ఇవ్వక రైతులు అవస్థలు పడ్డారు. గత ప్రభుత్వం పోయినప్పటికీ పదహారు వందల ఎనభై కోట్ల రూపాయలు రైతులకి ఇవ్వలసినటువంటి బకాయిలు పెండింగ్ ఉన్నాయి. మళ్ళీ సివిల్ సప్లై కార్పొరేషన్లో చూస్తే ముప్పై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అప్పులు తీసుకొచ్చారు. ఏం చేశారు ఈ డబ్బు? సివిల్ సప్లై కార్పొరేషన్ అనేది రైతులు ధాన్యం కొనడానికి, వారికి సకాలంలో డబ్బులు ఇవ్వడానికి అప్పు తీసుకొస్తుంది. కానీ ఆ కార్పొరేషన్ ద్వారా అప్పు తెచ్చి ఇతర కార్యక్రమాల మీద ఖర్చు పెట్టి అవినీతి చేసుకున్నారు తప్ప రైతులకి ఇవ్వలేదు. మా చేతిలో డబ్బు లేదని మేమేమీ ఊరుకోలేదు. ముఖ్యమంత్రి గారు వెంటనే ఆదేశాలు ఇచ్చి గ్యారంటీ ఇచ్చి నాబార్డు నుంచి వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు బకాయిల్ని అప్పుల కింద తీర్చవలసినటువంటి అవసరం వచ్చింది, తీర్చామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకా ఆరు వందల ఎనభై కోట్లు అప్పులున్నాయి. రైతులు ఆందోళన చేస్తున్నారు, మాకు ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తున్నారని అడుగుతున్నారు. రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్పష్టంగా హామీ ఇస్తున్నాం, వారం పది రోజుల్లోనే ఆ ఆరు వందల ఎనభై కోట్లు కూడా ఇచ్చి రైతాంగానికి బాకీలు తీరుస్తామని చెప్పి మాటిస్తున్నాం. ఇంతలోనే విపత్తు వచ్చింది, గోదావరి నది ఉప్పొంగింది. దానివల్ల అటు వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో చాలా ప్రాంతాలు ముంపుకు గురయ్యాయి. చాలా గ్రామాలు ముంపుకు గురై ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు. మీరందరూ సజీవ సాక్షులు. గతంలో కూడా మీరు పనిచేశారు. గత ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా ఒక విపత్తు వస్తే, ఎప్పుడైనా వరదలు వస్తే ముఖ్యమంత్రి ఎప్పుడైనా సరే రివ్యూ తీసుకొని అధికార యంత్రాంగానికి అలర్ట్ చేసినటువంటి రోజు ఒక్కటైనా ఉందా? ఆ రోజు ఐదు సంవత్సరాల్లో ఒక మంత్రి అయినా ఒక అధికారి అయినా గ్రామాలకు వెళ్ళి పేదవాడికి పలకరించినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉందా? మొన్న ఎప్పుడైతే భారీ వర్షాలు వస్తాయి, గోదావరి నదికి విపరీతంగా వరదొస్తుందని తెలిస్తే మా విపత్తుల శాఖ మంత్రి శ్రీమతి అనిత గారు జూమ్లో కాన్ఫరెన్స్ తీసుకొని కలెక్టర్లకి అలర్ట్ చేశారు. ఏవైతే ముంపు ప్రాంతాలున్నాయో, ముంపు మండలాలున్నాయో అధికార యంత్రాంగానికి అప్రమత్తం చేసి ఏ ఒక్క ప్రాణ నష్టం జరగకూడదు, వారందరికీ సురక్షిత ప్రాంతాలకి తరలించి, తరలించడమే కాదు, మీరు చూశారు గతంలో వరదొస్తే తరలించి వారికి బస్తాల్లాగా ఒక స్కూల్లోనో కొట్లోనో పెట్టేయడమే తప్ప ప్రభుత్వాలు చూడక ఆర్తనాదాలు విన్నాం. మాకు భోజనం అందడం లేదు, పిల్లలకు పాలు అందడం లేదు, సకాలంలో నీళ్లు లేవు, టాయిలెట్స్ లేవని. ఈ ఐదు రోజుల్లో ఎక్కడైనా ఒక వార్త వచ్చిందా? భోజనాలు పెట్టాం, పిల్లలకు పాలు ఇచ్చాం, వాటర్ ఇచ్చాం. వాళ్ళు మళ్ళీ నార్మల్గా వచ్చి ఇంటికి వెళ్ళేసరికి మూడు వేల రూపాయలు పరిహారం కూడా ఇచ్చి వాళ్ళందరికీ న్యాయం చేశాం. ఈరోజు నిన్న ఈరోజు ఈ రెండు మూడు జిల్లాలు తిరుగుతుంటే గత ప్రభుత్వం పాపాల వల్ల ఏవైతే పురాతనమైనటువంటి కాలువలు ఉన్నాయో, గెడ్డలున్నాయో ఐదు సంవత్సరాలు గాలికి వదిలేశారు. కనీస స్థాయిలో మెయింటెనెన్స్ చేయలేదు. కనీసం ఒక తట్టిడి మట్టి తీసి ఆ కాలువలో ఉన్నటువంటి అడ్డు కూడా తీయకపోవడం వల్ల నిన్న వచ్చినటువంటి వరదలకి ఆ కాలువలు పొంగి వేల ఎకరాలు రైతు పెట్టినటువంటి పంట పూర్తిగా నాశనం అయిపోయింది. నిన్న ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ప్రకటించారు, మా మంత్రుల బృందానికి పంపిస్తున్నాం, నష్టపోయినటువంటి రైతాంగానికి పలకరించడమే కాకుండా ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అన్ని సదుపాయాలు అందుతున్నాయా లేదో చూసి రైతాంగానికి ఏ విధంగా మళ్ళీ మనీ సహకారం ఇవ్వాలో అన్నీ తెలుసుకొని నాకు చెప్పండి. నేను రైతుల పట్ల చాలా ఉదారంగా ఉన్నాను, అవసరమైతే ఒక పైసా ఎక్కువ ఇచ్చైనా రైతులు కష్టాలు తీర్చి వారి రుణం తీర్చుకుంటానని స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్పడం వల్ల మేము బృందాలుగా వచ్చి తిరిగాము.
సెషన్స్ టైంలో కూడా మధ్యలో వచ్చి విజిట్ చేశారు.
మధ్యలో సెషన్స్ టైంలో కూడా ఎవరైతే స్థానిక మంత్రులు వచ్చి ఒక పూట అసెంబ్లీ చూసి ఒక పూట వచ్చి పలకరించి వచ్చినటువంటి దాఖలాలు. నిన్న ప్రజలు ఐదు సంవత్సరాలు ఇటువంటి పరిస్థితి ఉంటే ఒక్క ఆఫీసర్ రావడం కానీ, ఒక్క మంత్రి రావడం కానీ, ఒక ఎమ్మెల్యే రావడం కానీ మేము ఎప్పుడు చూడలేదు. మీరు వచ్చారు, ఇదే మాకు ఆనందం అని మీ సాక్షిగానే చాలామంది నిన్న వారి హర్షాన్ని తెలియజేశారు. దాన్ని డైవర్ట్ చేయాలంటే ఎటువైపు చేయాలి మనం?
మనము దా- దాన్ని డైవర్ట్ చేసుకో చేయడం అంటే ఇక్కడ థర్టీ ఫోర్ ట్యాంక్స్ ఉన్నాయి సార్. ఆ థర్టీ ఫోర్ ట్యాంక్స్ ని స్టోరేజ్ కెపాసిటీ ఇంక్రీజ్ చేసుకుని, బండ స్ట్రాంగ్ చేసుకుని వాటిలో కొంత కొంత
ఇంప్రూవ్ చేయడానికి కెపాసిటీ ఉంది ట్యాంక్స్ కి, సిల్ట్ తీయొచ్చా?
ట్యాంక్స్ చేయొచ్చు.
సిల్ట్ చేయొచ్చు, తర్వాత స్లూయిస్
స్లూయిస్ స్లూయిస్లు అవి
ఓకే,
దాని ప్రపోజల్ ఇచ్చాం కదా, ఇదే దాని ప్రపోజల్ సార్, సూరంపాలెం ప్రాజెక్ట్.
ఇచ్చాం.
మేడం మీకు కూడా సెట్ తయారు చేసాం.
అర్థమైంది సబ్జెక్ట్. మీకు ఇప్పుడు ఎవ్రీ ప్రాబ్లం వస్తుందా? గోదావరి వచ్చి గోదావరి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఉందంటే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
గోదావరితో కాదు సార్, మనకి అప్లాండ్ లో వాటర్స్ వస్తాయి సార్. గోదావరి అంటే మనకి ధవళేశ్వరం నుంచి వస్తుంది సార్. దీనికి అప్లాండ్ సార్.
గోదావరి రివర్ కొంచెం మనకి స్టాండర్డ్ అయితే ఈ నీరు రాకటం లేదు, అలా ఉండిపోతుంది. అది అంటున్నాను నేను.
ఈ వాగు వెళ్ళడానికి కారణం మాత్రం అప్లాండ్ లో.
అది అప్లాండ్ వాటర్ వస్తుంది, ఇది వస్తుంది. మీకు ఎప్పుడైతే Godavari one or two three days అలాగే ఇది సబ్మర్జ్ అయిపోతుంది.
అలా కొంచెం వెనక్కి పెట్టాను కెమెరా.
మనం అప్పటికే ఫ్రీక్వెంట్ గా మనం కొంచెం తోడి పడిస్తే అప్పటికప్పుడు తగ్గుతుంది.
ఇప్పుడు మనకి అక్కడ కూడా రోడ్డు దగ్గర కనిపిస్తుంది.
మీకు భద్రాచలం తగ్గిందంటే ఇప్పుడే చెప్తున్నారు. భద్రాచలం తగ్గితే ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది.